ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక జీవితమును పునరుద్ధరించగలిగిన, మేల్కొల్పగలిగిన మాటలను మీతో కలిసి ధ్యానించుటకు ఇష్టపడుచు ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 20వ వచనము. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనస్సు నుండి తిరుగుడి. ఈ మాటను బట్టి దైవ సంకల్పము అనేది సర్వ మానవుల పట్ల దేనిని కోరుకుంటుంది అని గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది. రెండు విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉన్నవి. మొదటిది, పాపములు తుడిచివేయబడు నిమిత్తము. రెండవది, మారు మనస్సు పొంది తిరగండి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మానవ జీవితము అనేది నిత్యము ఎన్నో విధములైన బలహీనతల చేతను, పొరపాట్ల చేతను తన జీవితమును మనుగడను కొనసాగిస్తున్నటువంటి విధానమును మనం గమనిస్తూ ఉంటాం. అవి అనేకములు హానికరంగాను, అనేకులకు ఆటంకము కలిగించే విధంగాను ప్రవర్తిస్తూ జీవిస్తూ ఉంటారు. అది సమాజంలో కావచ్చు, ఇతర వ్యక్తుల పట్ల కావచ్చు, తన కుటుంబం పట్ల, సభ్యుల పట్ల కావచ్చు, లేక తన వ్యక్తిగత జీవితం పట్ల కావచ్చు. వారు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన అనేది చాలా ప్రమాదకరమైనదిగా ఉంటున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రతి సంఘములోను, సమాజములోను ప్రతి సంఘటన కూడా ఒక ప్రమాదకరమైనదిగానే వారు ప్రవర్తిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుచూ ఉన్నది. అయినప్పటికీ ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, తనను తానుగా తెలుసుకొని లేదా సమాజము ద్వారా, కుటుంబము ద్వారా హెచ్చరింపబడినప్పుడు పరిశీలించుకొని తన ప్రవర్తనను, క్రియలను సరిచేసుకున్నట్లయితే ఒక మంచి ప్రయోజకుడుగాను, ఉపయోగకరమైనటువంటి వ్యక్తిగాను, సమాజముకు, సంఘానికి, లోకానికి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగాను తనను తాను రూపాంతర పరుచుకోగలడు. లేని ఎడల ప్రమాదానికి గురి చేయబడేటటువంటి వ్యక్తిగానే మిగిలిపోతూ ఉంటూ ఉన్నారు. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా క్రీస్తును సిలువ మరణానికి అప్పగించినటువంటి యూదులతో పేతురు యోహానులు మాట్లాడుచు, ఇదిగో మీరు చేసినటువంటిది గొప్ప పాపము, దాని ద్వారా మీకు శిక్షలు వస్తాయి. ఇదిగో మీరు చేసినటువంటి పాపమును బట్టి లేదా మీరు అప్పగించినటువంటి సిలువ ఆ మరణానికి అప్పగించిన విధానమును బట్టి మీరు చేసినటువంటి కార్యమేదో చేసి ఉన్నారు. కానీ దేవుడు తన కృపా ప్రసాదము వలన ఆయనను మరణములో నుంచి లేపినటువంటి వ్యక్తిగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాడు. అతడు మృతులలో నుంచి తిరిగి లేచినాడు అని జ్ఞాపకం చేస్తూ, ఇదిగో మీరు మీ అజ్ఞానం వలన చేసినటువంటివి వాటిని ఒప్పుకొని ఇదిగో మీరు విడిచిపెట్టగలిగినట్లయితే క్రీస్తు ఏ విధంగా లేపబడి ఉన్నాడో అనే విధానాన్ని గుర్తించినట్లయితే మీరు ప్రయోజనకులుగా మార్చబడతారు అనే విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అనగా తాము చేసినటువంటి తప్పును గుర్తించి మార్పు చెందాలి అని, తద్వారా గత పాపములో చేసినటువంటి తప్పిదములు మార్చివేయబడి, తీసివేయబడి, క్షమించబడి నిత్య జీవాన్ని పొందుకొనుటకు అర్హులుగా చేయబడతారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయములో మనల్ని మనము, మన పరిస్థితులను మనము గమనించినప్పుడు మనము కూడా ఏదో విధంగా ఎక్కడో ఒక చోట ఏ విధంగానైనను ఇలాంటి సంఘటనలు, ఇలాంటి పరిస్థితులను చేస్తున్నటువంటి వారంగా ఉంటూ ఉండవచ్చు. ఇతరులకు హానికరంగాను, సమాజానికి నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తులుగాను, అల్లరికి, హింసలకు, దాడులకు కారకులుగాను, ఒకరి కన్నీటికి, దుఃఖానికి కేంద్రంగాను మిగిలిపోయినటువంటి వారంగా ఉండి ఉండవచ్చు. అది కుటుంబంలో భర్త భార్యల మధ్యన కావచ్చు, సమాజంలో ఇరుగు పొరుగు వారి పట్ల కావచ్చు, పిల్లలు తల్లిదండ్రుల పట్ల కావచ్చు, ఆయా విశ్వాస సమాజాల్లో ఎదుగుతున్నటువంటి వారి పట్ల ప్రవర్తిస్తున్న విధానం కావచ్చు. ఇదిగో వారి యొక్క విశ్వాస సంబంధమైన, అభివృద్ధి సంబంధమైన, ఎదుగుదల సంబంధమైనటువంటి విషయాలకు ఏ విధంగానైనను ఆటంకముగా ఉండి నశింపజేసినటువంటి వ్యక్తిగా ఉండి ఉండవచ్చు.
బాధ పెట్టినటువంటి వ్యక్తిగానైనా ఉండవచ్చు, కన్నీటికి కారణమైనటువంటి వ్యక్తిగా అయినా ఉండవచ్చు. ఏ విధంగానైనా ఉన్నప్పటికీ దేవుడిస్తున్నటువంటి ప్రేమపూర్వకమైనటువంటి పిలుపు ఏంటంటే, ఇదిగో నీ మనస్సును నీవు మార్చుకో. అందుకే అక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ పాపములు తుడిచివేయబడినట్లు. మీరు ఏ తప్పిదాలైతే చేసినారో, ఏ పరిస్థితి వలన ఇతరులకు హానికరంగా ఉన్నారో వాటిని తుడిచివేయబడు నిమిత్తము ఏమి చేయాలని జ్ఞాపకం చేస్తున్నాడంటే మారు మనస్సు పొందాల. మారు మనస్సు అంటే ఏంటంటే, నువ్వు వెళుతున్నటువంటి తోవ సరి అయినది కాదు అని తెలిసినప్పుడు తిరిగి నువ్వు రావడమే మారు మనస్సు. ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నటువంటి విధానము మంచిది కాదు అని నీకు అనిపించినప్పుడు దాన్ని వదిలేయడమే మారు మనస్సు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో చెడుకు, అల్లరికి ఆటంకం కలిగించేటటువంటి వ్యక్తులుగా, పాపపు జీవిత సంబంధమైన లేక చీకటి క్రియలకు అలవాటు పడిన జీవితము కలిగినటువంటి వాడివైనా, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ ప్రభువు ఈ ఉదయకాల సమయమున ప్రేమపూర్వకంగా పిలుస్తూ ఉంటున్నాడు. నీ ప్రవర్తనను కడిగివేసుకో, నీలో ఉన్నటువంటి చెడును తుడిచివేసుకో, నీవు మార్పు చెందడానికి నీ మనస్సును ఏకాగ్రతతో నింపుకో, నీ మనస్సులో చోటివ్వు, మార్పు చెందాలనేటటువంటి ఆశకు నువ్వు అవకాశం ఇవ్వు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయమున దేనిని పొందుకోవడానికి మనం ఇష్టపడుతూ ఉంటున్నాం అని జ్ఞాపకం చేయబడుతుంటుంది. ఒకవేళ నీవు మార్పు చెందలేనటువంటి పరిస్థితిలో ఉంటే ఇదిగో శిక్ష నుంచి నువ్వు తప్పించుకోలేవు. నువ్వు చేసింది తప్పు అని తెలిసినప్పుడు, నీవు ఇతరులకు ఆటంకంగా ఉన్నాను అని అనుకున్నప్పుడు, ఇతరులకు నేను బాధ పెడుతున్నటువంటి వ్యక్తిని అని అనుకున్నప్పుడు, ఇదిగో నీవు తప్పించుకోవడానికి నీకు అవకాశం ఎక్కడ ఉండదు. మనుషుల దగ్గర నీవు తప్పించుకుంటుండొచ్చు, కానీ దేవుని దగ్గర నీవు తప్పించుకోలేవు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దైవ సంకల్పం ఏమిటి అని ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తుందంటే, ఇదిగో ఏ వ్యక్తి నశించుట ఆయన చిత్తము కాదు, ఆయన సంకల్పము కాదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీ ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ఎవరైనా ఈ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండి అనేకులకు ఆటంకంగాను, అనేక కుటుంబాలను విచ్ఛిన్నము చేయువారుగాను, అనేక జీవితాలను నాశనానికి నడిపించేవారుగాను, లేక తనను తానే నాశనానికి నడిపించుకుంటున్నటువంటి చెడు వ్యసనాలకు గురి చేసుకున్నటువంటి పాపపు సంబంధమైనటువంటి క్రియలకు బానిసలుగా చేసుకున్నటువంటి వ్యక్తులై ఉండవచ్చు. ప్రతి వ్యక్తితో ఉదయకాల సమయంలో మీరు మాట్లాడుతున్నారు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో నీ పాపములు కడిగి వేయబడినట్లుగా నీవు తుడిచి వేసుకో అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నావు. మారు మనస్సు పొందు అని జ్ఞాపకం చేసుకుంటున్నావు. తెలుసుకో, ఇకనైనా విడిచిపెట్టడానికి ఇష్టపడు జ్ఞాపకం చేస్తుంటున్నావు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే, సంఘంలోను సమాజంలోను కుటుంబంలోను ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే దయతో మన్నించుమని, కనికరించుమని, క్షమించుమని, మారు మనస్సు పొందుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను దుఃఖములో, బాధల్లో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు ఉండి ఉండవచ్చు. ప్రతి బిడ్డను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. వారి వారి స్థితులను బట్టి, ప్రార్థన విజ్ఞాపనలను బట్టి నీవే దీవెనలతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పంట పొలాలను, పాడి పశువులను, ఉద్యోగ స్థితులను, రాకపోకలయందును వారు చేయించినటువంటి ప్రార్థన విజ్ఞాపనలయందు నీ తోడు, నీ ప్రసన్నతను అనుగ్రహించి సకల సమృద్ధి కలిగినటువంటి దీవెనల చేతను, ఆశీర్వాదముల చేతను వారు అడుగుచున్న ప్రతి కార్యమును నెరవేర్చి మహిమ పొందుమని, మార్పును ప్రతి బిడ్డకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.